అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన టీ న్యూస్ వారికి చాలా ధన్యవాదాలు. నల్లవల్లి అనే గ్రామం ఇంత పెద్ద బాధలో ఇరుక్కుపోతుందని చెప్పి ఇంత పెద్దగా మోసపోయబడుతుంది. నల్లవల్లి గ్రామము అందరి చేత మోసగింపబడుతుంది. పెద్దవాళ్ళందరూ వాళ్ళ పిల్లల్ని ఎంతో కష్టపడి ఎంతో కాయ కష్టం చేసుకొని పెంచుకున్నారు. వాళ్ళ పిల్లల్ని డంపింగ్ యార్డ్ బారిన పడకూడదని చెప్పి 97 రోజులుగా ఉద్యమం చేస్తూ టెంట్ కింద కూర్చుంటున్నారు. ప్రభుత్వాలేమో వీరితో ఆటలు ఆడుకుంటున్నాయి, వీళ్ళని మోసం చేద్దామని చూస్తున్నాయి. ఈ పార్టీ ఆ పార్టీ మీద, ఆ పార్టీ ఈ పార్టీ మీద నెపం నెట్టుకుంటూ ఎన్నో అభాండాలు మోసుకుంటూ ప్రజల్నే నయవంచనకు గురి చేస్తున్నాయి. 97 రోజులుగా వీళ్ళు ఉద్యమం చేస్తున్నా వీళ్ళని ఎవరు పట్టించుకున్న నాదులే లేడు. అందరి పార్టీలు వీళ్ళని మోసం చేయాలని చూస్తున్నాయి. నల్లవల్లి గ్రామమే లేకుండా చేయాలని చూస్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది. డంపింగ్ యార్డ్తో పోయేటట్టు కనిపించట్లేదు నాకైతే. నల్లవల్లి గ్రామాన్ని లేకుండా చేయాలన్న ఉద్దేశం ఉన్నట్టు కనిపిస్తుంది ప్రభుత్వానికి. రాత్రికి రాత్రి ఇంత చిన్న గ్రామం పైన, ఎంత చిన్న గ్రామం ఇది నల్లవల్లి, మారుమూల గ్రామం. ఇక్కడ నర్సాపూర్ స్టేజ్ దగ్గర, నర్సాపూర్ నుంచి గుమ్మడిదల వెళ్ళే రూట్లో ఈ గ్రామం ఉందని కూడా తెలియదు. అలాంటి ఈ గ్రామం పైన కన్నేసి ఈ గ్రామం పైన రాత్రికి రాత్రి వేలాదిగా వేలాదిగా పోలీసు వాళ్ళని బందోబస్తు పెట్టి, పోలీసు వాళ్ళని రాత్రికి రాత్రి ఇళ్లకు పంపించి, గ్రామంలో ఉన్న యువకులందరినీ అరెస్టులు చేసి జైళ్ళ పాలు చేసి ఇంత ఇంత ఇది ఏమొచ్చింది ఈ గ్రామంకి ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసింది లేదు, గ్రామ ప్రజల్ని అడిగింది లేదు, చేసింది లేదు. హుటాహుటిన తెచ్చి మీ దగ్గర డంపింగ్ యార్డ్ పెడతాము, హైదరాబాద్ చెత్త అంతా తీసుకొచ్చి మీ నెత్తిన పోస్తాము, మీరు భరించాలి అంటే వీళ్ళు ఇంత కష్టపడి ఏర్పరచుకున్న గ్రామం ఇది. ఎంతో కష్టపడి పిల్లల్ని పెంచుకున్నారు. ఈ గ్రామంలో ఎవరికి ఉద్యోగాలు లేవు, ఎవరికి బిజినెస్లు లేదు. పెద్ద పెద్ద రైతులు కాదు వీళ్ళంతా, 2 ఎకరాలు, 1 ఎకరా, 3 ఎకరా ఉన్న రైతులు. అలాంటి వీళ్ళ నెత్తిన తీసుకొచ్చి డంపింగ్ యార్డ్ పెడతాము, హైదరాబాద్ చెత్త అంతా తీసుకొచ్చి మీ నెత్తిన పోస్తాము, మీరు భరించాలి, మీరు నోరు మూసుకొని ఉండాలి అంటే మేము నోరు మూసుకొని ఉండే పరిస్థితులలో అయితే మేమైతే లేము. మా పిల్లల్ని కాపాడుకున్నట్టే మా ఊరిని కూడా కాపాడుకుంటాము అని చెప్పి డంపింగ్ యార్డ్ బారిన పడకుండా గ్రామాన్ని కాపాడుతాము అని చెప్పి పెద్దవాళ్ళంతా రోజు టెంట్ కింద వచ్చి కూర్చొని ధర్నాలు చేస్తున్నారు, చేసే ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, యువకులు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. మేమంతా అవగాహన కల్పిస్తున్నాము. యువకులు రోజు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. మా కోర్టులు తెలియవు, పోలీస్ స్టేషన్లు తెలియవు, ఈ ధర్నాలు తెలియవు, ఇవేమీ తెలియవు. వ్యవసాయం మాత్రమే తెలిసిన మా ఊరికి ఇంత కర్మ పట్టింది ప్రభుత్వాల వల్ల, ఇంత కర్మ పట్టింది. మేధావులంతా మౌనం వీడాలి, మాట్లాడాలి. మేధావులు ఖచ్చితంగా మౌనం వీడి మాట్లాడాలి. ప్రజల ఈ రైతుల పట్ల రైతులకు అనుగుణంగా మాట్లాడాలి, ప్రకృతికి అనుగుణంగా మాట్లాడాలి. అడవి పట్ల ఎంతో కొంత హెచ్సియు గురించి స్పందించిన పెద్దలందరూ నర్సాపూర్ అడవి గురించి కూడా స్పందించాలని కోరుకుంటున్నారు. మేధావులంతా మౌనం వీడాలి, మాట్లాడాలి. చాలా మేధావులు ఇథనాల్ ఫ్యాక్టరీ గురించి పోరాడిండ్రు. రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొస్తుంటే కేంద్ర ప్రభుత్వం పైన ఏకంగా దాడి చేసి ఒక సంవత్సరం ఒక సంవత్సరం ఉద్యమాలు చేస్తే రైతు చట్టాలు తీసుకున్నారు, వెనక్కి తీసుకున్నారు. మరి నర్సాపూర్ అడవి మీద ఎందుకంత కక్ష కడుతున్నారు ఈ మేధావులంతా? ఎవరు మాట్లాడట్లేదు, ప్రభుత్వం మాట్లాడట్లేదు, పార్టీలు మాట్లాడట్లేదు.
ఈ ప్రజలంతా ఒంటరి వాళ్ళు అయిపోయినారు. నల్ల దయచేసి రాజకీయ నాయకులు పట్టించుకోవాలి, మేధావులు పట్టించుకోవాలి, మౌనం వీడి మాట్లాడాలి, ప్రకృతికి అనుగుణంగా మాట్లాడండి, రైతులకు అనుగుణంగా మాట్లాడండి. దయచేసి మా వైపు వచ్చి, మా ఊరికి వచ్చి ఒకసారి మా గోసలు వినండి, మా బాధలు వినండి. ఒకసారి మాకు మేము ఏం మాట్లాడుతున్నాము, మేము ఎందుకు ఉద్యమం చేస్తున్నామా, మేము చేస్తున్న ఉద్యమంలో న్యాయం ఉందా లేదా ఒకసారి మరి మీరు గమనించుకోండి. మోసపడుతుంది, ఎవరిని కదిలించిన కన్నీళ్ళే వస్తున్నాయి తప్పితే ఎవరికి ఎవరి ముఖ ప్లేస్కి ఆనుకునే పొలాలు ఉన్నాయి. మేము వ్యవసాయం ఎట్లా చేసుకోవాలి? మీకేమవుతుంది? డంపింగ్ యార్డ్ కాదు అది, రీసైక్లింగ్ యూనిట్ పెడుతున్నాం అంటున్నారు. రోజుకు వందల వందల లారీలలో, వేల లారీలలో చెత్త తీసుకొచ్చి మేము ఉద్యమం చేస్తున్నాము. దయచేసి మాకు అండగా నిలవండి, మాకు సహకారం అందించండి. అందరికీ ధన్యవాదాలు.